హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. ఇది వినియర్ కబోర్డ్లు, బ్రౌన్ వినియర్ కబోర్డ్లు, మెలమిల్ మ్యాట్ కొట్టడం, సెమీ మ్యాట్ కొట్టాం. దీనికి ఫినిషింగ్ అది బాగా వచ్చింది. ఎంత T V unit, T V unit same దీనికి కూడా మ్యాటే, సెమీ మ్యాటే దీనికి కూడా. చూడండి ఫ్రెండ్, నచ్చితే లైక్ చేయండి. అంతా వైట్ అండ్ బ్రౌన్ వినియర్ మొత్తం అంతా. ఇది డ్రెస్సింగ్ రూమ్, ఇది మొత్తం అంతా డ్రెస్సింగ్ రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది మొత్తం. ఇది హాల్లో కబోర్డ్, ఇది మొత్తం డైనింగ్ హాల్ దగ్గర కబోర్డ్ వస్తుంది కదా, డైనింగ్ హాల్ దగ్గర కబోర్డ్ ఇది. ఇది ఫుల్ బ్రౌన్, ఈ వైట్ మిక్సింగ్ ఎక్కడ లేదు ఇది అసలు. ఇది మ్యాటే. ఇక్కడ షీట్ పేపర్ అంటించిన షీట్ దగ్గర కొరియన్ షీట్లు వస్తాయి ఇక్కడ. ఇది పియు డోర్ ఫ్రెండ్స్, ఇది P U door. P U sealer work అంతా చేసుకొని దీని మీద ఏంచి పియు మ్యాట్ కొట్టుకున్నాం, హాఫ్ షైనింగ్. ఇది చూడండి బాగా వచ్చింది డోర్ అయితే మాత్రం. డిజైన్ డోరు, డిజైన్ కూడా కొత్తగా కొట్టించారు, బాగుంది డిజైన్ వర్క్ అయితే మాత్రం. పక్కన ఒక చిన్న కిటికీ, దాని మళ్ళీ పక్కన నుంచి ఇది కిటికీ. ఇది మొత్తం అంతా ఇది మ్యాటే, పియు మ్యాటే. ఇది మామూలు brown veneer, light brown veneer. దేవుడి మూల ఇది. ఇది మ్యాట్ అయిపోయింది ఇది కూడా. రేపు సీలింగ్ అది తీస్తాను, సీలింగ్ స్ప్రే అది చేయాలి ఇంకా సీలింగ్ స్ప్రే. ఈ వీడియోకి అయితే ఇంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.